నమస్తే వెల్కమ్ టు వైఎస్ జోగన్ టీవీ అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి మాట్లాడుతూ అనంతపురంలో దండుపాలెం బ్యాచ్ ఒకటి వచ్చింది ఆ బ్యాచ్ ఏ రోజు ఏ ఇంటి మీద పడుతుందో ఎవరి మీద పడుతుందో ఎవరి భూములు కబ్జా అవుతాయో ఎవరి ధన మన ప్రాణాలు దోపిడీ అవుతాయో తెలియకుండా ఉంది దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉంటారని మా మనవి అదేవిధంగా కాస్త స్థిరాస్తి ఉన్న వాళ్ళు కూడా ప్రతిరోజు మీ ఆస్తులు మీ పేరు మీద ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలని మా మనవి అదేవిధంగా వాకింగ్ పోయే మహిళలు కావచ్చు పనికి పోయే మహిళలు కావచ్చు మీ బంగారం కావచ్చు మీరు పనికి పోయేటప్పుడు కొంగు కప్పుకొని పోవాలని మా మనవి అని వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళ విభాగం అధ్యక్షురాలు అన్నారు ఆ బ్యాచ్ ఏ ఏ రోజు ఇంటి పడుతుందో ఎవరి భూములు కబ్జా అవుతాయో ఎవరి ధన మాన ప్రాణాలు దోపిడీ అవుతాయో తెలియకుండా ఉంది దయచేసి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మా మనవి అదేవిధంగా కాస్త కూస్తో స్థిరాస్తులు ఉన్న వాళ్ళైతే ప్రతి నెల ఆన్లైన్లోనో లేకుంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళో మీ భూములు మీ ఆస్తులు సక్రమంగా ఉన్నాయో లేదో మీ పేర్లతో ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని చెప్పి మా మనవి అదేవిధంగా వాకింగ్ వెళ్లే మహిళలు కావచ్చు బయటకు ఏదైనా పని నిమిత్తం వెళ్లే మహిళలు కావచ్చు మీ బంగారం ఏదైనా ఉంటే కొంగు కప్పుకొని వెళ్ళాలి అని కూడా విజ్ఞప్తి ఇదంతా మరి గౌరవ పోలీసు వారు సూచిస్తున్నారో లేదో తెలియడం లేదు కానీ మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ పంతొమ్మిది మాసాల కాలంలో వందల దందాలు వందల దోపిడీలు ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారు నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడడం మహిళల మానధన ప్రాణాలు దోచుకోవడం ఒక్కొక్కటి చూస్తా పోతే చెప్తా పోతే ఒక చిట్టా అవుతుంది మీ సొంత మీ నాయకురాలు స్వప్న గారు నాస్తిని కాజేశారు బాబో అని గగ్గోలు పెడుతుంటే దిక్కు దరి లేదు ఆటి నుంచి తీసుకుంటే వీటి వరకు నిన్నటి నిన్న ఒక డాక్టర్ అండి వైద్యో నారాయణో హరిహి అంట ఒక డాక్టర్ని ఒక డాక్టర్ భర్తని బండ బూతులు తిడతా ఉంటే ఎమ్మెల్యే గారు ఎస్పీ గారు ఇట్లాంటివి సుమోటోగా కేసులు తీసుకొని ఎందుకు ప్రజలకు ధైర్యం గారిని మేము అడుగుతున్నాం బండ బూతులు మాట్లాడుతున్నాడు అదే ఆ అబ్బాయి మిమ్మల్ని మాట్లాడింటే మీరు తల్ల ఎక్కడ పెట్టుకుంటారు దగ్గబాటి ప్రసాద్ గారు అడుగుతున్నాం అదే బూతులు అమ్మాయి మిమ్మల్ని మాట్లాడింటే ఎక్కడ పెట్టుకుంటారు వాళ్ళ భార్యను అంటున్నారు మీ భార్యను అనరా ఆడవాళ్ళు ఎవరైనా ఆడవాళ్లే కదా మీకు అసలు ఎమ్మెల్యే పదవి ఇచ్చిన లోకేష్ బాబు గారు చంద్రబాబు గారు ఏం చేస్తున్నారో తెలియదు కానీ ఎంతసేపు దేనా కానా అని వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి మీరు ఎమ్మెల్యే పదవులు అప్పణంగా అప్పగించేసి ఏనాడు ఏమి మీరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారు అనంతపురానికి ఎమ్మెల్యే గారు అని అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని మీరు ఏం చేసింటే ఎమ్మెల్యే అయ్యారు ఈ రోజు ప్రజలు మీకు ఒక మంచి అవకాశం ఇస్తే ప్రజలను ప్రతిరోజు బాధ పెట్టడం బాధించడం ఏడిపించడం చిన్న తట్ట వ్యాపారం చేసుకునే తట్ట వ్యాపారం చేసుకునే మహిళ నుంచి పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వరకు దందాలు వసూళ్లు అక్రమాలు దుర్మార్గాలు తెచ్చిమీరిపోతున్నాయి అనంతపురం నిగరంలో ప్రజలందరూ భద్రంగా జాగ్రత్తగా ఉండాలని మేము తెలియజేస్తున్నాం ఈ ముస్లిం మహిళా డాక్టర్ ని అన్ని మాటలు మాట్లాడితే సుమోటోగా కేసు ఎందుకు తీసుకోలేదు ఈ ఎమ్మెల్యే గారి మీద ఎందుకు కేసు కట్టలేదు ఎమ్మెల్యే గారికి నిజంగానే నిజంగానే నిబద్ధత ఉంటే స్వయంగా ఎందుకు రాజీనామా చేయలేదని కూడా మేము ప్రశ్నిస్తున్నాం మొన్నటికి మొన్న ఏం చేశారు జూనియర్ ఎన్టీఆర్ గారు తల్లి స్వర్గీయ నందమూరి తారక రామారావు కోడలు వాళ్ళ వంశానికి వంశాంకురాని ఇచ్చింది ఆవిడను నోటికొచ్చినట్లు బండ బూతులు మాట్లాడుతుంటే ఏం చేశారు లోకేష్ గారు ఆ రోజు మీరు ఏం చేయలేదు కాబట్టే ఈనాడు ఈయన ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు అనంతపురంలో ఇంత పెచ్చిమీరి దౌర్జన్యాలు దాష్టికాలు కక్షలు కార్ఖన్యాలు పెంచి పోషిస్తున్నారు ఆ రోజు మీ అమ్మని ఏదో మాట్లాడినారని చెప్పి మీ నాన్నగారు స్వయానం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అప్పటి అప్పటి అపోజిషన్ లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మొహం మీద చేతులు పెట్టుకుని ఏడ్చారు అదే హరికృష్ణ గారు ఉండి ఉన్నింటే నీ తాట తీసిండు దగ్గపాటి ప్రసాద్ గారు ఈ రోజు మేము తెలియజేస్తున్నాం ఆయన లేరు కాబట్టి వాళ్ళ భార్యను కావచ్చు జూనియర్ ఎన్టీఆర్ గారిని కావచ్చు మీ నోటికి వచ్చినట్లు మాట్లాడితే మొన్నటికి మొన్న ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు మీ ఆయన చెప్పుకుంటున్నారు ఆయన గోడు మీ పార్టీలో నలభై సంవత్సరాలు సర్వీస్ టిడిపి పార్టీలో ఆయన అక్కడికి వెళ్ళి మీ ఇష్టానుసారము వాళ్ళని కొట్టడము తిట్టడము బెదిరించడము ఎందుకు డబ్బుల కోసం మాకు డబ్బు కావాలి మేము పార్టీకి ఫండ్ ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నా మాకు డబ్బు కావాలి కూర్చుంటే డబ్బు లేస్తే డబ్బు పడుకుంటే డబ్బు డబ్బు తింటాం డబ్బు తాగుతాం డబ్బుతోనే ఉంటాం అని మీరు మాట్లాడుతున్నారు మొన్నటికి మొన్న అలా చేశారు అసలు గంజాయి గంజాయి చూసే వాడెవడో మొన్న గంజాయి తాగి సాక్షాత్ ఎప్పుడు అనంతపురంలో అనంతపురం నగరంలో జరగంది ఒక సిఐ గారినే పొడిచారండి అందరు మీ అందరికీ తెలుసు సిఐ గారినే పొడుస్తున్నారు అంటే ఎటు యువత ఎటు దారి పడుతుందో చూడండి ఎటు పెడదారి పడుతుందో గంజాయి కావచ్చు మద్యం మత్తు కావచ్చు ప్రతిది ప్రతిది పెరిపోతుంది అనంతపురం నగరం ఏదో వేరే రాష్ట్రంగా అయిపోతుంది ఇది ప్రజాస్వామ్యంలో నివసించేటట్టు లేదు ఇది రాచరికపు పాలన మాదిరి ఉంది మీరు చేస్తాం పనులన్నీ కూడా అదే విధంగా చూస్తే పేకాట ఆ మన పేకాట ప్రతి దగ్గర చూసినా ఈ పేకాట రాయిలు పెచ్చిమీరిపోయి